ఓం తత్సత్. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, ఓం. వినిపిస్తుందా? హరి ఓం. వినిపించకుండా ఉంటే కొద్దిగా ముందుకు వచ్చేయండి. ఆ కిటికీ కూడా వేసేయండి. అది అంతేలేండి.
పదిహేడవ పేజీ ఇరవై ఒకటవ శ్లోకం. ఓం ప్రాతర్భజామి మనసో వచసామగమ్యం వాచో విభాంతి నిఖిలా యదనుగ్రహేణ యం నేతి నేతి వచనై నిగమా అవోచుః తం దేవదేవం అజం అచ్యుతం ఆహురగ్ర్యాః. ఓం ప్రాతర్భజామి మనసో వచసామగమ్యం వాచో విభాంతి నిఖిలా యదనుగ్రహేణ యం నేతి నేతి వచనైర్నిగమా అవోచుః తం దేవదేవమజమచ్యుతమాహురగ్ర్యాః. ప్రాతర్భజామి మనసో, ప్రాతర్భజామి. ఇప్పుడు ప్రాతః భజామి. ప్రాతః అంటే ప్రాతః అంటే ఏమనుకున్నాం మనము? అజ్ఞాన నిద్ర నుంచి మేల్కొనుట. అజ్ఞాన నిద్ర నుండి మీరు ఇట్లా వచ్చేసండి, ఇంకా కొద్ది ఇంకా కొద్ది ముందుకు వచ్చండి మీరు. అజ్ఞాన నిద్ర నుండి మేల్కొన్నాడు. అజ్ఞాన నిద్ర నుండి మేల్కొంటున్నప్పుడు అతను అతని యొక్క పరిస్థితి ఎలా ఉంటుంది అంటే, అజ్ఞానములో నుండి
జ్ఞానంలో
జ్ఞానంలోకి వస్తున్నాడు, జ్ఞానంలోకి వస్తున్నాడు. అప్పుడు అతను ఎట్లా అంటే దానికి చెప్తున్నాడు. అంటే ఇప్పుడు అతనికి పూర్తిగా స్వరూపమునందు లేడు, పూర్తిగా స్వరూపంలో లేడు, అట్లాగని అజ్ఞానములో లేడు. పూర్తిగా స్వరూపంలో ఉంటే అతను స్వరూప భావంలో ఉండిపోతాడు, ఇంకా ఇంకా అజ్ఞానం అనేటువంటిది ఉండదు. పోనీ అజ్ఞానంలో ఉంటే జ్ఞానం అనేటువంటిది తెలీదు. కానీ ఇక్కడ అట్లా కాదు. ప్రాతర్భజామి, ప్రాతః అంటే అజ్ఞానమనే చీకటిలో నుండి జ్ఞానమనే వెలుగులోనికి లేస్తున్నాడు. అలా లేస్తున్నటువంటి అతను మనస, మనస అతనికి మనస్సు అనేటువంటిది ఉంటుందా ఉండదా అంటే ఉంటుంది. జ్ఞానికి మనస్సు ఉంటుంది, అజ్ఞానికి కూడా మనస్సు ఉంటుంది. అయితే జ్ఞాని మనస్సు జ్ఞాని మనస్సు ఎలా ఉంటుందంటే, జ్ఞాని మనస్సు అనేటువంటిది అజ్ఞాని మనస్సులాగా ఉండదు. జ్ఞాని మనస్సు అజ్ఞాని మనస్సుకు సంబంధం లేదు. అజ్ఞాన మనస్సు నుండి ఆ లైట్ ఇది వేయండి, లైట్ వేయండి, బల్బ్ మురుగేస్వామి లైట్ అయ్యి అదే ఒకటే ఒకటే వెలుగుతుంది. అజ్ఞాన మనస్సు నుండి ఎందుకు అవసరంలా, వద్దు, నిలిపోయింది. మీకు వినిపించడమే కావాల్సింది. ఇప్పుడు మీకు వినిపిస్తుందా అనేది నాకు. మైకా? మైక్ లేదుగా, కరెంట్ లేదు కదా. ఫోన్లు ఆఫ్ చేసేయండి, ఫోన్లు ఆఫ్ చేసేయండి, ఊరికే ఎందుకు.
అజ్ఞాని యొక్క నిద్ర సారీ అజ్ఞాని యొక్క మనస్సు అది వాసనలతో సంస్కారాలతో ఉంటుంది. వినిపిస్తుందా?
నాకు అనిపిస్తుందంటే మరి వీళ్ళకి వినపడుతుంది.
అజ్ఞాని యొక్క మనస్సు వాసనలు
కలిగి కలిగి
సంస్కారాలు అన్నీ ఉంటాయి. జ్ఞాని మనస్సు ఏ సంస్కారాలు ఉండవు, ఏ వాసనలు ఉండవు. అయితే ప్రారబ్ధానికి సంబంధించినటువంటి వాసనలు సంస్కారాలు ఉంటాయి. ప్రారబ్ధానికి సంబంధించి వాసనలు సంస్కారాలు ఉంటాయి. అంటే ఇప్పుడు ఇక్కడ ఏంటంటే జ్ఞానికి మనస్సు ఉంది, కానీ ఆ మనస్సు బంధించేటట్లుగా లేదు. ఆ మనస్సు బాధపడదు, వికారం చెందదు. అయితే అన్నీ కనిపిస్తూ ఉంటాయి, అన్నీ తెలుస్తూ ఉంటాయి, అన్నీ జరుగుతూ ఉంటాయి. మరి ఆ జ్ఞాని మనస్సు ఎందుకు అలా ఉంది అని అంటే, ఆ మనస్సు దాంట్లో ఉండే సంస్కారాలన్నీ ఏమైనా అంటే దగ్ధ బీజ న్యాయము వలె. దగ్ధ బీజ న్యాయం అంటే ఇప్పుడు వేరుశనగ విత్తనాలను మనం వేయించినాం. వేయిస్తే ఏమైపోతుంది?
వేగిపోతుంది,
అది వేగి అందులో బీజము
చచ్చిపోతుంది,
బీజము పని చేయకుండా అయిపోతుంది, చనిపోతుంది. ఇప్పుడు దానిని మళ్ళీ మనం ఒకవేళ భూమిలో వేసినా మొలకెత్తదు.
మొలక రాదు.
కానీ వేరుశనగ గింజలో ఉండేటువంటి పదార్థాలన్నీ, దాంట్లో ఉండే ప్రోటీన్లు కానీ కార్బోహైడ్రేట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ అలాగే ఉంటాయి, అవి ఉపయోగపడతాయి. కానీ ఒకటే ఒకటి తిరిగి మొలక రాదు.
మొలకలు
తిరిగి మొలక రాని విధముగా ఇక్కడ జ్ఞాని యొక్క మనస్సు కొద్దిగా ముందర పెట్టండి, ఏం పోతుంది అంతేగా, ఇంకా ముందర పెట్టండి. ఆడ ఇంకేం ఆడేం లైటింగ్ అని ఉంటే కనిపిస్తుంది, ఏం లేదు కాబట్టి అంతే, ఆడ పెట్టండి. జ్ఞాని యొక్క మనస్సు ఇప్పుడు తిరిగి మొలక రాదు. తిరిగి మొలక రాదంటే తిరిగి జన్మ రాదు, తిరిగి జన్మ రాదు, అయిపోయింది అతనికి.
విత్తనములు
ఇప్పుడు జన్మ రావాలంటే ఆ మనస్సు దానిలో సంస్కారాలు ఉండాలి. ఇప్పుడు మామూలుగా సంచితమని, ఆగామని, ప్రారంధమని మూడు ఉంటాయి. ఇప్పుడు జ్ఞాని యొక్క మనస్సు ఏమైందంటే ఇప్పుడు సంచిత కర్మ. సంచిత కర్మ అనేది బ్యాంకులో అకౌంట్ లాంటిదని అనుకోండి. ఆగామి కర్మ అనేటువంటిది ఇంట్రెస్ట్ లాంటిది, ఇంట్రెస్ట్ దానికి మళ్ళీ యాడ్ చేసేది, అది ఆగామి కర్మ. ప్రారబ్ధ కర్మ అంటే ఏంటంటే ఇప్పుడు మనం తీసుకున్నాం, ఇప్పుడు మనం తీసుకొని దాన్ని అనుభవిస్తూ ఉన్నాం.
గత జన్మలో
ఆహా, ఇప్పుడు ఆల్రెడీ తీసుకునేసినాం, ఆల్రెడీ తీసుకునేసినాం, తీసుకొని ఉండే దాన్ని అనుభవిస్తూ ఉన్నాం.
ప్రారంభం తీసుకునేది
ఇప్పుడు ఇప్పుడు ఒక అతను యుద్ధం చేసేటువంటి వాడు వాడి దగ్గర బాణాలు పెట్టుకొని ఉంటాడు, వెనకాల బాణాలు ఉంటాయి, చేతిలో ఒక బాణం ఉంటుంది, ఒక బాణాన్ని ప్రయోగించాడు. ఈ వెనకాల ఉండే బాణాలు ఉన్నాయి చూడండి, వాడిని వాడకుండానే తీసాడు, వారగా పెట్టేయచ్చు. చేతిలో పట్టుకొని ఉండే బాణం దానిని కూడా వేయకుండా నిలిపివేయవచ్చు. విడిచిపెట్టిన బాణాన్ని ఏం చేయగలడు?
వెనక్కి మళ్ళీ రాదు.
విడిచిపెట్టిన బాణమును వెనుకకు తీసుకోలేడు, అది పోతుంది. ఎంత దూరం పోతుంది?
దాని శక్తి ఉన్నంత వరకు వెళ్ళిపోతుంది,
పోతుంది, అక్కడికి వెళ్ళి పడిపోతుంది.
పడిపోతుంది.
అలా విడిచిపెట్టిన బాణం ఏంటంటే ప్రారబ్ధం. బాణం విడిచిపెట్టేశాడు, ఇంకా దాన్ని మనం ఆపలేం. చేతిలో ఉన్నది బాణం అంటే వేసేదానికి సిద్ధముగా పట్టుకున్నాడు, అది ఆగామి కర్మ. ఆగామి కర్మ అంటే ఇప్పుడు మనం సంపాదించి దాన్ని కలపాలని అనుకుంటున్నాం, సంపాదించే కర్మలన్నింటినీ సంపాదించి కలపాలని అనుకుంటున్నాం, అది ఆగామి కర్మ. ఈ వెనకాల ఉండదే అది మన జన్మ జన్మాంతరాల్లో సంపాదించి పెట్టినటువంటి సంచిత కర్మ.
మంచిది.
ఇప్పుడు ఈ సంచిత కర్మను ఇక్కడే దీన్ని తీసి ఆడ పారేయచ్చు, ఇప్పేసి పారేయచ్చు, అంటే దాన్ని దాన్ని నేను ఇంక వాడననేసి ఈ చేతిలో పట్టుకునే దాన్ని నాకు అవసరం లేదని చెప్పి విడిచిపెట్టేయచ్చు.
విడిచిపెట్టిన బాణము పోయే తీరుతుంది. అట్లాగే ఇక్కడ కూడా ఈ సంచిత జ్ఞా సంచిత కర్మనుందే అది ఆత్మజ్ఞానము చేత దగ్ధమైపోతుంది. సంచిత జ్ఞ సంచితము సంచితం అనేది మన జ్ఞానము చేత, ఆత్మజ్ఞానము చేత దగ్ధమైపోతుంది. ఎందుకంటే దగ్ధమైపోయింది, ఇంకా దాంట్లో నుంచి అసలు కొద్దిగా కూడా రాదు, ఇంకా అది అది రాదు. అది దగ్ధబీజ న్యాయం దానికి కాదు, ఎందుకంటే అది కాలిపోయింది, అది లేదు. ఇంకా చేతిలో ఉన్నదే దాన్ని విడిచిపెట్టనే లేదు, విడిచిపెట్టనే లేదు. అంటే ఏమి, మనం చేస్తామే కర్మ, ఇప్పుడు కర్మ చేస్తున్నామే, ఈ చేసే కర్మలో నుండి ఆ కర్మ కర్మ ఫలితాలు ఏమన్నా వస్తే, ఆ కర్మ ఫలితాలు కావాలని కోరుకుంటే అది ఆగామిగా వస్తుంది.
ఈ రన్నింగ్ టైంలో అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న జీవితకాలంలో ఆగామి కర్మ అనేది వచ్చి యాడ్ అవుతూ ఉంటుంది.
ఆగామి యాడ్ అవుతుంది, కానీ మనం చేయట్లేగా.
చేయట్లేదు.
ఎవరు ఈ ఈ జ్ఞాన మార్గంలో ఉన్న ఇతను, లేదంటే జ్ఞాని జ్ఞాని ఇప్పుడే ఆ ఆ కర్మను, కర్మ అయితే జరుగుతూ ఉంటుంది, కానీ దాంట్లో నుండి వచ్చేటువంటి ఫలాసక్త ఫలాసక్తత అంటే ఫలము కావాలనుందే అది లేదు.
లేదు ఆయనకు.
ఎందుకు లేదు?
ఆయన జ్ఞాని అయ్యే జ్ఞానిగా మారే ఫలాసక్తి లేకుండా పనిచేస్తాం, ఫలాసక్తి లేకుండా పనిచేస్తాం.
అంటే జ్ఞాని ఆల్రెడీ తెలుసుకున్నాడు కాబట్టి
ఆత్మస్వరూపము నేను అని తెలుసుకున్నాడు కాబట్టి ఇంకా నాకు అవసరం లేదు అని ఇంకా ఇంకా రావాల్సిన దాని గురించి కోరట్లే. ఇప్పుడు ఏది వస్తే అది చాలు, అది వస్తూ ఉంటుంది.
అదే
అది కూడా ఇది వస్తే అనే మాట లేదు, ఇది వస్తే దీన్ని ఎట్లా చేద్దాం అట్లా చేద్దామని లేదు. అది వస్తే ఓకే, రాకపోయినా ఓకే, అది ఆయన స్థితి. ఇప్పుడు జరుగుతూ ఉంది చూడండి, ఇది ఇది ప్రారబ్ధం. ఈ ప్రారబ్ధంలో జరుగుతూ ఉన్నటువంటిది ఏదైతే ఉన్నదో, ఈ ప్రారబ్ధంలో వీటికి అద్దాలు వేయించేస్తే సరిపోతుంది.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది అద్దాలు అద్దాలు వేపించేయాలి. అద్దాలు వేపించేస్తే లైటింగ్ వస్తుంది, మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. సరే, అది మళ్ళీ ఆలోచన చేద్దురులే కానీ కూర్చోండి. ఏమి
ఇక్కడికి వచ్చేయండి, ఇక్కడ వినిపిస్తుంది.
ఆడ హార్న్ వస్తుందా నీకు? సౌండ్ వస్తుందా నీకు ఆడ?
మైక్ దగ్గర కూర్చుంటే వినిపిస్తుంది ఆయనకి ఎందుకు అక్కడ? కానీ మైక్ పని చేయట్లేదని తెలియదు.
అదే కదా,
ఆ చైర్ తీసే దేవి
ఇటుకురా.
కూర్చో, ముందు కూర్చోరా.
సరే, ఇప్పుడు ఏంటంటే చేసే కర్మ ఉంది చూడండి, ఇప్పుడు జరుగుతూ ఉంది. ఇప్పుడు జరుగుతూ ఉండేటువంటిది నిత్య కర్మ, నైమిత్తిక కర్మ రెండు చేస్తూ ఉంటాడు. ఆ నిత్య నైమిత్తిక కర్మలు కూడా నిత్య నైమిత్తిక కర్మలు కూడా జ్ఞాని జ్ఞాని అయిన తరువాత అతను ఏం చేస్తాడంటే అతనికి నిత్య కర్మలు నైమిత్తిక కర్మలు అనేటువంటివి కూడా లేని స్థితి వస్తుంది. యస్త్వాత్మరతిరేవ స్యాత్ ఆత్మతృప్తస్య మానవ ఆత్మన్యేవ సంతుష్ట తస్య కార్యం న విద్యతే. అతనికి చేయదగిన కర్మ అనేది ఉండదు. అప్పుడు నిత్య నైమిత్తిక కర్మలు కూడా అతనికి ఉండవు. జ్ఞానికి నిత్య నైమిత్తిక కర్మలు ఉండవు. జ్ఞానికి కర్మే లేదు అసలుకి. సరే, కర్మే లేదు. ఇప్పుడు సాధకుడుగా ఉన్నాడని అనుకోండి. సాధకుడుగా ఉండేవాడికి వాడి పరిస్థితి ఏంటంటే ఇప్పుడు రెండు విధాలుగా తెలుసుకోవాలి మనం. జ్ఞాని, సాధకుడు. సాధకుడు జ్ఞాని కావాలని ప్రయత్నం, సాధకుడు జ్ఞాని కావాలని కదా ప్రయత్నము. మరి జ్ఞాని కావాలంటే జ్ఞాని అనేటువంటిది ఎక్కడన్నా ఒక దీంట్లో ఉండేదా? కాబట్టి దాన్ని ఏమన్నా పొందడమా అని అంటే, జ్ఞాని కావడం అని అంటే ఏదో ఇక్కడి నుంచి పోయి దూరంగా పోయి పొందుట అనేది కాదు అది. అంటే ఇప్పుడు ఏం చేయాలి? తన ఆచరణలో మార్పు వచ్చేయాలి, తన మనస్సులో మార్పు వచ్చేయాలి. తన మనస్సులో తన ఆచరణలో మార్పు వచ్చేయడమే
జ్ఞాని జ్ఞాని
జ్ఞానికి సాధకునికి. జ్ఞానికి ఆల్రెడీ వచ్చేసి ఉంటుంది. అతను ఎలా ఉంటాడంటే అతను శమము కలిగి ఉంటాడు.
జ్ఞాని సన్యాసి రెండు ఒకటే కదా స్వామీజీ.
నిజమైన సన్యాసి జ్ఞాని ఒకటి.
అవును,
నిజమైన సన్యాసి,
అందరు సన్యాసులు కాదు.
అందరూ సన్యాసులు జ్ఞానులు ఎట్లవుతారు?
సన్యాసికి నిత్య నైమిత్తిక కర్మలు ఉంటాయా? ఉండవు?
ఉండవు.
ఉండవు. జ్ఞానికి ఉంటాయి,
జ్ఞానికి కూడా ఉండవు.
కూడా ఉండవు.
కానీ సన్యాసికి ఒక కర్మ ఉంటుంది, శాస్త్ర విచారణ అనేటువంటి కర్మ అతనికి నిత్యకర్మ, అంతే. అదే ఒకటే కర్మ సన్యాసికి, ఒకటే కర్మ. ఏంటంటే భిక్షాటం చేసుకొని భిక్ష చేసుకోవడము ఒకటి, రెండవది శాస్త్ర విచారణ చేయడం, అంతే.
శాస్త్రములు
అందుకని ఏమైందంటే నువ్వు భిక్షాటన కూడా ఏం చేస్తావులవయ్యా, కూర్చో, ఆ భిక్ష మేము ఇచ్చేస్తాము, నువ్వు మాకు శాస్త్రాన్ని చెప్పండి చాలు అని ఈ సాధకులుగా ఉండేవాళ్ళు అడుగుతారు. అలా అడిగినప్పుడు వాళ్లకు శాస్త్ర విచారణ చెప్తూ వాళ్ళు ఇచ్చే భిక్ష పైన ఆధారపడుతూ ఆ శరీర ప్రారంధం అనేటువంటిది అయిపోతుంది.
సాధన.
అదే అక్కడ విషయం.
శాస్త్ర విచారణ చెప్పకుండా కూడా ఎంతోమంది ఉంటారు కదా స్వామీజీ.
వాళ్లకు తెలిసి చెప్పలేదా, తెలియక చెప్పలేదా, లేకుంటే పూర్ణత్వంలో ఉండి చెప్పలేదా, పూర్ణత్వంలో లేకుండా చెప్పలేదా? రమణ మహర్షుల వారు ఉన్నారు. రమణ మహర్షుల వారు ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాము, అలాగేమైనా చెప్పారా?
లే
అలాగేం చెప్పలేదు. అలాగని వారికి తెలీదా?
తెలుసు.
తెలుసు, జ్ఞాని అయిపోయారు కదా.
వారికి చెప్పాలని కూడా లేదు, చెప్పాలని కూడా ఉండదు.
లేదు.
అయితే దానికి సంబంధించి ఎవరైనా వచ్చి వారిని తెలుసుకోవాలనే ఉత్సుకతతో అడిగితే వారికి చెప్తారు, వారికి చెప్పకుండా ఏముండరు.
అది నిజమైనటువంటి జ్ఞాని స్థితి. తర్వాత ఇప్పుడు తత్వవిదానంద స్వాముల వారు, శంకరాచార్య స్వాముల వారు, వీళ్లను జ్ఞానుల కిందనే మనం చూస్తాం. వివేకానంద స్వాముల వారు, వీళ్ళంతా జ్ఞానుల కింద వస్తారు. సరే, ఇప్పుడు ఇక్కడ విషయం ఏంటంటే ఈ ఈ కర్మ ఉంది కదా, ప్రారబ్ధ కర్మ జరుగుతూ ఉంది కదా. ఈ ప్రారబ్ధ కర్మ జరుగుతూ ఉన్నప్పుడు జ్ఞానిగా ఉండేటువంటి వాడికి ఈరోజు ఇలా జరగాలి అనేటువంటిది భావన లేదు, మనసులో లేదు, సంకల్పం లేదు. అంటే ఏంటంటే ఏమి ఏమి జరుగుతుందో అది జరుగుతూ ఉంటుంది, అది జరుగుతూ ఉంటుంది, దాన్ని చూస్తుంటాడు అంతే.
ఇది జరగదు.
దానిని ఇలా ఇలా జరిగి ఉంటే బాగుంటుందని కానీ, లేదా ఇలా జరిగితే బాగుంటుందని కానీ అండు.
సాక్షిగా
ఇలా జరిగి ఉంటే బాగుంటుందని కానీ, లేదా ఇలా జరిగితే బాగుంటుందని కానీ అనడు. ఎవరు? జ్ఞాని. సాధకునికి సాధకునికి ఇలా జరిగితే బాగుంటుందని ఉంటుంది, ఇలా జరగకపోతే బాగుండదు కాబట్టి ఇలా జరగాలి అనేది సాధకునికి ఉంటుంది. అయితే ఇప్పుడు సాధకుడు జ్ఞానిగా కావాలి కాబట్టి ఆ ఉత్సుకత అనేటువంటిది ప్రారంభ స్థాయిలో ఉంటుంది, ప్రారంభ స్థాయిలో ఉంటుంది. అది కూడా క్రమంగా క్రమంగా ఏమవుతుందంటే అది కూడా ఎందుకు అంటే జ్ఞానము తెలుసుకుంటూ తెలుసుకుంటూ రాగా ఏమవుతుందంటే ఇది జరుగుతూ ఉండేదంతా నేను చే నేను అనుకుంటే ఏమైనా జరుగుతుందా, నేను అనుకుంటే ఏమైనా జరుగుతుందా అంటే నేను అనుకుంటే జరిగేది కాదు.
జరుగుతుంది.
మరి ఎలా జరుగుతుంది?
అది ప్రారంభం నుండి జరుగుతుంది.
అది ప్రారంభంలో ఉంటే జరుగుతుంది. పైగా దీన్ని జరిపిస్తున్నది ఎవరు అంటే ప్రకృతి. ప్రకృతే క్రియమాణాన్ని గుణైః కర్మాణి సర్వశః. అన్ని కర్మలు జరిగేదానికి ప్రకృతి కారణం. ప్రకృతి చేపించుకుంటూ ఉంది, తను ఏమి చేపించడు, తను చేయడు. ఇది సాధకునికి కూడా తెలుస్తుంది. సాధకునికి ఎప్పుడైతే అర్థమయ్యిందో ఇప్పుడు సాధకుడు ఏం చేస్తాడు? సాధకుడు కూడా జ్ఞాని వలె జ్ఞాని వలె ఉంటాడు. జ్ఞాని వలె ఉండుట అంటే ఏంటి? ఆ మనస్సుని, మనస్సులో కలిగే ఉద్వేగాలను చూస్తూనే, మనసులో కలిగే ఉద్వేగాలు అవన్నీ వస్తాయి, ఆటోమేటిక్గా వస్తుంటాయి. వాటిని గమనిస్తూనే ఉంటాడు, వాటికి లోబడుతూ ఉంటాడు. ఆ లోబడకుండా శాస్త్రజ్ఞానము దృష్టిలో తీసుకుని శాస్త్ర బలము చేత ఆ మనస్సును మళ్ళీ
కంట్రోల్
కంట్రోల్, అంటే మనస్సు యొక్క ప్రభావం వెనకాల తోస్తూ ఉంటుంది.
కానీ స్థిరంగా ఉంటారు.
ఈ శాస్త్రజ్ఞాన బలమును తీసుకొచ్చి ఏ నువ్వు నిలుపు అని, అంటే శాస్త్రజ్ఞానం అనే శుద్ధ మనస్సు, సంస్కారాలు వాసనలు అనేటువంటి అశుద్ధ మనస్సు, ఇవి రెండు వచ్చినప్పుడు శాస్త్రజ్ఞాన బలము చేత ఆ వాసనా సంస్కారాల బలమును అనగద్రొక్కి శాస్త్రజ్ఞాన బలం అనేటువంటిది అక్కడ అక్కడ ఉండి తను నిర్మలంగా ఉండేదానికి ప్రయత్నం చేస్తూ వస్తాడు. ఎవరు? సాధకుడు. జ్ఞాని జ్ఞాని ఎట్లంటే జ్ఞానికి వాసనలు సంస్కారాలు వస్తాయి. జ్ఞానికి వాసనలు ఉంటాయి, అతనికి కూడా వాసనలు ఉంటాయి. అతనేమి వాసన లేకుండా ఉండవుగా, వాసనలు ఉంటేనే కదా శరీరం ఉంది. కాబట్టి వాసనానుసారంగా అతనికి వస్తుంది. కానీ అతను దృఢపడిపోయి ఉన్నాడు. దేనిలో? స్వరూప జ్ఞానమునందు మనస్సు ఏమైపోయిందంటే దృఢమైపోయింది. ఈ అశుద్ధ మనస్సు అనేటువంటిది ఉంది చూడండి, అది దగ్ధపటల న్యాయం అయిపోయింది. అది అది దగ్ధపటల న్యాయం అంటే మీ ఇప్పుడు ఇప్పుడు మనస్సు చేత వాసనలన్నీ ఉన్నాయి చూడండి, ఆ వాసనలన్నీ కూడా కాలిపోయి ఉన్నాయి. సూర్యుణ్ణి చీకటి అనేటువంటిది ఉందయా, ఆ చీకటిలో రాక్షసులందరూ చాలా బాధపడుతున్నారు అందనంటే, అట్లయితే ఆ ఆ రాక్షసులను నేను చూడాలి, వాళ్ళను సంహరించాలి, ఎందుకంటే చీకటిలో ఉన్నారు కదా వాళ్ళు, అక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ బాగుపడాలంటే ఆ చీకటిని తొలగించాలి. సరే ఆ చీకటి ఎక్కడుందో చూద్దాం అని చెప్పి బయలుదేరినాడు. బయలుదేరితే ఏమవుతుంది? చీకటి కనిపిస్తుందా?
కనిపించదు, వెలుగు ఆల్రెడీ ఉంది కాబట్టి, వెలుగే వెలుగుంది కాబట్టి అసలు
వెలుగుంటేనే కనిపిస్తుంది.
సూర్యుడు పోతున్నాడంటేనే వెలుగు వెలుగు వచ్చేస్తుంది.
చీకటి పోతుంది.
వెలుగు వస్తా ఉంది అంటేనే చీకటి చీకటి ప్రస్తావనే ఉండదు. అలాగే ఆత్మజ్ఞాని ఆత్మజ్ఞాని యొక్క స్థితి ఎలా ఉంటుందంటే, అతనికి ఆల్రెడీ ఆ మనస్సు అనేటువంటిది అశుద్ధ మనస్సు.